ఉద్యోగి భవిష్యత్తుకు ఉరి UPS విధానం. APCPSEA రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు చీరల కిరణ్ వెల్లడి. ఈ ఏడాది ఏప్రిల్ ఒకటి నుండి కేంద్ర ప్రభుత్వ విధుల్లో చేరిన ఉద్యోగులందరూ UPS పరిధిలోకి వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ను అమలు చేసేందుకు మోదీ సర్కార్ ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నూతన పెన్షన్ విధానానికి బదులుగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనే ఒక కొత్త విధానానికి గెజిట్ విడుదల చేయడం జరిగింది. కనీసం పది సంవత్సరాలు సర్వీస్ ఉన్నటువంటి ఉద్యోగులకు ఈ విధానం వర్తిస్తుందని, ఇరవై ఐదు సంవత్సరాలు లేదా ఆ పైన సర్వీస్ పూర్తి చేసిన వారికి చివరి వేతనంలో యాభై శాతం బెనిఫిట్స్ ఉంటాయని తెలియచేయడం జరిగింది. పాత పెన్షన్ విధానం ఓపీఎస్లో ఉద్యోగి దాచుకున్న వంద శాతం సొమ్ము మొత్తాన్ని రిటైర్ అయిన తర్వాత తిరిగి ఇస్తుండగా, రెండు వేల నాలుగులో తీసుకువచ్చిన నూతన పెన్షన్ విధానం ఎన్పిఎస్, సిపిఎస్లో అరవై శాతం మాత్రమే వెనక్కి ఇచ్చేవారు. ఇప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్లో వంద శాతం ఉద్యోగి సొమ్ము ప్రభుత్వమే తీసుకుంటుంది. ప్రతి నెల పది శాతం చొప్పున ముప్పై నుండి నలభై సంవత్సరాలు సర్వీస్ చేసి ఉద్యోగి దాచుకున్న మొత్తాన్ని రిటైర్ అయిన తర్వాత ఇవ్వకుండా మొత్తం సొమ్మును ప్రభుత్వమే తీసుకోవడం అత్యంత దారుణమైన విషయమని, ఇది రిటైర్ అయిన ప్రతి ఉద్యోగికి ఉరితో సమానమని APCPSEA రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు చీరల కిరణ్ దుయ్యబట్టారు. కేవలం ఉద్యోగుల సొమ్ము కార్పొరేట్ శక్తులకు అడ్డంగా దోచిపెట్టడానికి తీసుకొచ్చిన విధానమే UPS అని వారు విమర్శించారు. ఓపీఎస్ విధానం పునరుద్ధరించాలని, ఎన్పిఎస్, సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని దేశవ్యాప్తంగా ఉద్యోగులంతా పోరాటం జరుపుతుంటే ఇప్పుడు అంతకంటే హీనమైన UPS విధానాన్ని తీసుకురావడం అప్రజాస్వామికమని చీరల కిరణ్ విమర్శించారు. కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్యమైన ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు అత్యంత దారుణమైన UPS విధానానికి మద్దతు ఇవ్వకూడదని, రాష్ట్రంలో గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీపీఎస్ విధానానికి UPS విధానానికి పెద్ద తేడా లేదని అన్నారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం జీపీఎస్ విధానాన్ని నిలుపుదల చేసిన విషయం గుర్తు చేశారు. మన రాష్ట్రంలో ఎన్నికల ముందు మేనిఫెస్టోలో మరియు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఇచ్చిన హామీ మేరకు సిపిఎస్, జీపీఎస్ విధానానికి బదులుగా పాత పెన్షన్లో ఉన్న ప్రయోజనాలను కల్పించే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా చీరల కిరణ్ డిమాండ్ చేశారు. గతంలో సిపిఎస్ ఉద్యోగులకు గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫ్యామిలీ పెన్షన్, గ్రాడ్యుటీ ఇచ్చి మేలు చేశారని, అదేవిధంగా ఇప్పుడు కూడా సిపిఎస్ ఉద్యోగులకు మేలు చేస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ విలేకరుల సమావేశంలో APCPSEA Tirupati జిల్లా అధ్యక్షులు వంకీపురం పవన్, ప్రధాన కార్యదర్శి మురళి, కోశాధికారి భరత్, మహిళా అధ్యక్షురాలు గుంటూరు రేఖ, సభ్యులు సునీల్ కుమార్ యాదవ్, ధరణి కుమార్, ఈశ్వర్ నాయక్, హర్ష, రాజు, మునీంద్రబాబు, జానకిరామయ్య పాల్గొన్నారు.
బాధాకరమైన విషయం.
ఇది ఒకటే చెప్తున్నాం, ఈ UPS విధానం గత ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం జీపీఎస్ విధానాన్ని, ఈ సిపిఎస్ ని రద్దు చేస్తూ జీపీఎస్ విధానాన్ని తెచ్చింది. ఆ జీపీఎస్ కి ఈ UPS కి పెద్ద తేడా ఏం లేదు. ఆ జీపీఎస్ లో ఏముందో అదే నామ్స్ అండ్ కండిషన్స్ అంతా కూడా ఈ UPS స్కీమ్ లో ఉన్నాయి. అప్పుడు ఈ కొత్త ప్రభుత్వం ఏదైతే ఉందో, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాత ప్రభుత్వం ఆ జీపీఎస్ విధానాన్ని విడుదల చేసిన దాన్ని ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ గెజిట్ ని క్యాన్సిల్ చేసి సిపిఎస్ లోనే కొద్ది రోజులు ఉండండి, ఈ సిపిఎస్ ను కూడా రద్దు చేసి మీకు పెన్షన్ ఇచ్చే విధంగా మా కార్యక్రమాలు రూపొందిస్తాం, మాకు ఒక సంవత్సరం రోజుల పాటు సమయం ఇవ్వండి అని చెప్పి మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అలాగే అలాగే గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. మేమందరం కూడా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సిపిఎస్ ని రద్దు చేస్తుందని లక్ష కళ్ళతో అందరం కూడా ఆతృతంగా ఎదురు చూస్తూ ఉన్నాం. ఇప్పటికీ దాదాపు ఏడు నెలల ఏడు నెలల పాటు అయింది కొత్త ప్రభుత్వం ఏర్పడి. మరొక ఐదు నెలలు ఇంకా మనం ప్రభుత్వానికి సమయం ఇవ్వాలి, వాళ్ళు దానిపైన అధ్యయనం చేసి మనకి పాత పెన్షన్ విధానాన్ని తీసుకొస్తారనే ఒక ఆశతో ఉద్యోగస్తులందరూ కూడా జీవిస్తూ ఉంటే, మొన్న ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో యునైటెడ్ పెన్షన్ స్కీమ్ అనే విధానాన్ని తీసుకొచ్చి మళ్ళా మా పైన ఒక బండరాయి మోపే విధంగా ఈ ఈ స్కీమ్ని తయారు చేయడం చాలా బాధాకరమైన విషయం. రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారిని ఒకటే కోరుతున్నాం. మీరు కూటమిలో ఉన్నారు, కూటమిలో బీజేపీ కూడా ఒక భాగమే, సెంట్రల్లో బీజేపీ పార్టీ ఉన్నారు. అటని చెప్పి వారు ఏదైతే ఈ UPS గెజిట్ని విడుదల చేశారో అప్పట్లో రెండు వేల నాలుగులో చేసిన తప్పుని మీరు దయచేసి చేయకండి. ఈ UPS విధానాన్ని వ్యతిరేకించండి. ఉన్న సిపిఎస్ విధానాన్ని కూడా రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టాలని చెప్పి మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఉద్యోగస్తులు నాలుగు లక్షల మంది సిపిఎస్ ఉద్యోగస్తుల తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ విజ్ఞప్తి చేస్తున్నాం. నిజంగా చంద్రబాబు నాయుడు గారికి దీనిపైన పూర్తి అవగాహన ఉంది. ఎందుకంటే మేము అనేక కార్యక్రమాలు, అనేక నిరసన కార్యక్రమాలు చేసిన తర్వాత రెండు వేల పదిహేడులో ఈ సిపిఎస్ లో ఒక నాలుగు జీవోలు ఉంటాయి, దీన్ని రద్దు చేయాలంటే. అందులో భాగంగా అప్పుడు రెండు వేల పదిహేడులో ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా బాధను అర్థం చేసుకొని అప్పట్లో ఈ చనిపోయిన సిపిఎస్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పాత పెన్షన్ విధానంలోకి వర్తించేలాగా ఒక రెండు డెత్ గ్రాడ్యుటీ అలాగే ఫ్యామిలీ పెన్షన్ ని ప్రవేశపెట్టడం జరిగింది. మరొక రెండు జీవోల కోసం మేమందరం కూడా పోరాడుతున్నాం. ఆ రెండు జీవోలు కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా రద్దు చేస్తారని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని, నాలుగు లక్షల మంది A P C P సిపిఎస్ లో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా పాత పెన్షన్ విధానం వస్తుందని, ఇక మీదట ఉద్యోగంలో చేరే వాళ్ళందరికీ కూడా పాత పెన్షన్ విధానాన్ని అమలుపరచాలని చెప్పి మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గం తరపున, జిల్లా కార్యవర్గం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. మరొక ఐదు నెలల కాలం ఉన్నది. మరొక ఐదు నెలలు కూడా మేము మీ యొక్క ఆదేశాల కోసం వేచి ఉంటాం. తర్వాత ఏం చేయాలనేది కూడా భవిష్యత్ కార్యాచరణ కూడా రూపొందిస్తామని చెప్పి మరొకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు తిరుపతి జిల్లా అధ్యక్షులు వంకీపురం పవన్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.